దేవో భవ.
మాతృదేవో భవ.
బాబు నేను అమ్మకే కడగమని చెప్పిన.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
అమ్మకు మాత్రమే కలవాలి, ఎందుకంటే అమ్మనే మనకు మొదటి గురువు.
మాతృదేవో భవ.
పిల్లలకి ఇది క్లియర్గా తెలవాలి కాబట్టి నేను చెప్తున్నా,
మాతృదేవో భవ.
ఎవరు మాట్లాడద్దు, పక్కోళ్ళకి ఎవరి దగ్గర మీరు చర్చన చేయొద్దు. అమ్మలకు అడిగినారు అందరూ?
మాతృదేవో భవ.
మాతృదేవో భవ అనాలే.
మాతృదేవో భవ.
ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి అమ్మనే ఉండింటదే. ఎవరికైనా అమ్మ లేని వాళ్ళు ఉన్నారా? అమ్మ మనకు పుట్టిన అమ్మ ఉన్నదా ఎవరికైనా? అందరికి ఉండింటది కదా, అందరు కూడా అనాలి. మాతృదేవ
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
అన్నది అమ్మది కాళ్ళు కడగడం అయింది అనుకుంటాను. ఇప్పుడు పితృ తండ్రికి కడగండి. పితృదేవో భవ.
పితృదేవో భవ.
మిగతా వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు కూడా, అమ్మలైనా అక్కలైనా ఎవరైనా
పితృదేవో భవ.
మీ అమ్మ నాన్న ఇక్కడ ఉన్నట్లు కళ్ళు మూసుకోండి అందరూ, దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మీ అమ్మ నాన్న ఇక్కడ ఉన్నట్లుగా,
పితృదేవో భవ.
మీ అమ్మ నాన్న ఇక్కడ ఉన్నట్లుగా ఫీల్ అయికుంటూ మీ అమ్మ కాళ్ళు కడిగినట్లు చేయండి మీరందరూ మనసులో.
పితృదేవో భవ. పితృదేవో భవ. పితృదేవో.
కళ్ళు మూసుకొని, కళ్ళు తెరిచైనా సరే కానీ ఈ మాటలు అనండి. వేరే ఫోన్లు గీన్లన్నీ జేబులో పెట్టుకోండి. ఎవరు దయచేసి వేరే వాళ్ళ పక్కల దగ్గర కూడా మాట్లాడకండి.
ముఖ్యంగా పిల్లలు ఎవరైతే పాదపూజ చేస్తున్నారో వాళ్ళు అనుకుంటూ ఉండండి అది.
మాతృదేవో భవ.
పితృదేవో భవ, మాతృదేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ,
దయచేసి
పితృదేవో
అమ్మలను అమ్మ ఫోటో గిటో అందరు బంద్ చేయండిగా. తీసేవాళ్ళు అక్కడ వెంకటరెడ్డి గారు ఫోటో.
పరము. కమ్మనైన అమ్మ పాట
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో,
మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో ఉన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవముని సొమ్మసిల్లునమ్మ.
చిన్న శవములే సొమ్మసిల్లునమ్మ.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌన. ఎన్ని జన్మాలున్న కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామమును దలచి నిన్ను పూజించిన నీ నరము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ మాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. అమ్మా కమ్మనైన అమ్మ ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
కమ్మనైన అమ్మ పాట
తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పి నేను కింద పడ్డప్పుడు, అది చూసి అమ్మ బిరబిర ఉరుకొచ్చి దెబ్బ తాకేనని ఒళ్ళంతా చూస్తుంది.
దెబ్బ తాకేనని ఒళ్ళంతా చూస్తది.
ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెలు లెక్క లేనన్ని ఉన్నా, కన్న కడుపే మేడ మిథ్యలనుకుంటది, కడుపు తీపే ఆస్తి పాస్తులనుకుంటది.
కడుపు తీపే ఆస్తి పాస్త అనుకుంటది.
జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపు కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వినప్పుడే అమ్మ ముఖములో కోటి దీపాలు వెలుగు. అమ్మా కమ్మనైన అమ్మ పాట
కమ్మనైన అమ్మ పాట ఎంత మధురమో,
మనసుకు కాదు మరువతరము. ఆట పాటలకు మొదటి గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. ఐదేళ్ల వయసులో పలక చేతికిచ్చి బడి బిడ్డని బతుకు బాట చూపి, ఓనమాలు నేర్చి ఒకటి రెండు చదివి వయసుతో పాటుగా చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడతది.
కడుపు నిండినంత సంబరపడతది.
టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మరిలో కంటది. జన్మానిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా కొలిచేటి దైవము అమ్మ. అమ్మా
కమ్మనైన అమ్మ పాట ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము.
నా పుట్టినరోజు అని చెప్పడంతో నన్ను కూడా భారతీయ స్టైల్లో పుట్టినరోజు జరిపించి ఇలా సన్మానం చేశారు.